రేకుని తీసుకొచ్చి నా పక్కలో పడుకోబెడతానని చెప్పి నీ పక్కలోకి లాక్కోవాలని చూస్తావా?
I am really sorry, I am sorry, I am sorry sorry sorry. క్షమించు శేషు, కాస్త తొందరపడ్డాను.
వెళ్ళు, వెళ్ళి నీ పని చూసుకో. దీన్ని దీన్ని ఎలా లొంగ తీసుకోవాలో నాకు బాగా తెలుసు.
శేషు, నన్ను తీసుకురమ్మని ఆ ఆ గూండాని పంపించావా?
No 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 no, నచ్చ చెప్పి తీసుకురమ్మని చెప్పాను, కానీ ఎందుకో తొందరపడ్డాడు రాకేష్. బట్ చాలా మంచివాడు.
ఛీ! అమ్మాయిల్ని ఇబ్బంది పెట్టేవాడు మంచివాడు ఎలా అవుతాడు? పరమ దుర్మార్గుడు అవుతాడు.
ఆడదాన్ని చెరచాలని చూసేవాడు దుర్మార్గుడే అవుతాడు. నేను దుర్మార్గుడిని కాకుండా ఉండాలంటే నువ్వు నా మాట వినాలి, నా పక్కకి రావాలి, నా మక్కువ తీర్చాలి.
వద్దు, ప్లీజ్ శేషు, ప్లీజ్. నువ్వంటే నాకు ఇష్టం లేదు. నిన్ను ప్రేమించను, ప్రేమించలేను. ఎందుకంటే విజయ్ నేను మనస్ఫూర్తిగా ప్రేమించుకున్నా. నేను అతన్నే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. దయచేసి నన్ను మర్చిపో ప్లీజ్.
విజయ్ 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 విజయ్, వాడిలో ఏ క్వాలిటీస్ ఉన్నాయని వాడిని ప్రేమించావే? వాడికి ఉన్నదేంటి, నాకు లేనిదేంటి? వాడిని నువ్వు ఎంతలా ప్రేమిస్తున్నావో నేను నిన్ను ఎంతలా ప్రేమిస్తున్నాను.
కావచ్చు, కానీ నువ్వంటే నాకు ఇష్టం లేదు. నేను నిన్ను ప్రేమించలేను.
నన్నే వెళ్ళిపోమని చెప్పడానికి ఎంత ధైర్యమే నీకు? చీకటి సామ్రాజ్యాన్ని స్థాపించిన రణధీర్ తమ్ముళ్ళ పొమ్మంటానికి ఎన్ని గుండెలే? నువ్వు పొమ్మంటే పోవడానికి మేక పిల్లని కాను, కావాలనుకునే అమ్మాయిని కసి తీర అనుభవించే పులి పిల్లను.
నీకేం కాలేదు కదూ?
ఎవడురా నువ్వు?
నేనేమన్నా నేనేమన్నా బలవంతంగా ఆడదాన్ని అనిపించాలని చూసే నీలాంటి కామాంధులను, సమాజాన్ని దోచుకునే రాబందులను కాశీవనంలో కలుపు మొక్కల ఏరి పారడానికి ఆయుధాన్ని చేపట్టిన సర్దారుని రా. పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా మర్యాద ఇక్కడి నుంచి వెళ్ళు.
వెళ్తాను, ఇప్పుడు వెళ్తాను. నా కాలర్ పట్టుకుని నన్నే నిలదీసిన నిన్ను చంపి నీ తల తప్పించి ఆ అన్న రణధీర్కి కానుకగా ఇస్తాను.
ఏమన్నా లాస్ట్ కనపడతాడు అంటాను వాడు చెప్పుడు.
సర్దార్, చాలా thanks. సమయానికి వచ్చి నా జీవితాన్ని కాపాడు.
ఇందులో నాదేముంది రేఖ, సమయానికి ఆ భగవంతుడి నన్ను ఇక్కడ పంపించాడేమో.
నిజంగా ఈరోజు ఇక్కడికి రావడం నా అదృష్టం.
ఆ అదృష్టాన్ని ఒక వరంగా ఇవ్వాలని కోరుకుంటున్నాను.
ఏంటది?